తేదీ మార్చి 10, 2025. వారం సోమవారం. తిథి ఏకాదశి ఉదయం 7:44 వరకు. నక్షత్రం పుష్యమి నక్షత్రం రాత్రి 12:51 వరకు. వర్జ్యం ఉదయం 8:13 నుండి 9:53 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:41 నుండి 1:29 వరకు మరియు మధ్యాహ్నం 3:04 నుండి 3:52 వరకు. శుభ సమయం ఉదయం 10 గంటల నుండి 10:30 వరకు మరియు సాయంత్రం 4:30 నుండి 5 గంటల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. వృత్తిలో పురోగతి సాధిస్తారు. వ్యాపారపరంగా అనుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. మానసికంగా ధైర్యాన్ని పెంపొందించుకుంటారు. నూతన ఉత్తేజం కలిగి ఉంటారు. దైవచింతన కలిగి ఉంటారు. మేషరాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, లింగాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. అనారోగ్య సమస్యలు కొంతమేర ఇబ్బంది పెడతాయి. అవసరానికి ధనం చేతికందుతుంది. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వృషభ రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, మహన్యాసాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. వృత్తి వ్యాపారాలు మందకోడిగా సాగుతాయి. ముఖ్యమైన కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేయాలని నిర్ణయించుకుంటారు. ఏ విషయంలోనూ తొందరపాటు నిర్ణయాలు చేయవద్దు. మిథున రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ రుద్ర కవచాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల మన్ననలు పొందుతారు. వృత్తిలో పురోగతి సాధిస్తారు. వ్యాపారపరంగా అనుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వివాదాలకు దూరంగా ఉండండి. కర్కాటక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ వీరభద్ర దండకాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. మొండికి పడిన పనుల్లో కదలిక ఏర్పడుతుంది. ఊహించని అవకాశాలు కలిసి వస్తాయి. నేర్పుగా అందిపుచ్చుకోండి. ఉద్యోగస్తులు ఉన్నతాధికారులతో మాట్లాడేటప్పుడు సంయమనం పాటించండి. సింహరాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, కాలభైరవ అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారం సానుకూల పడుతుంది. పరపతిని పెంచుకోవడానికి చేసే యత్నాలు అనుకూలిస్తాయి. సానుకూల ఫలితాలు సాధించగలుగుతారు. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. కన్యా రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ శివ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. తులారాశి. వృత్తి వ్యాపారాల పరంగా సాధారణ ఫలితాలు అందుకుంటారు. ఉన్నత స్థాయి వర్గం వారి అండదండలు లభిస్తాయి. శుభప్రదమైన ప్రసంగాలు, చర్చలు మానసిక ప్రశాంతతను చేకూరుస్తాయి. తులారాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ శివ తాండవ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi.
ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉన్నప్పటికీ సంతృప్తి చెందరు. దేవాలయ సందర్శనం చేసుకుంటారు. వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. సమయస్ఫూర్తితో నిర్ణయాలు తీసుకుని లాభపడతారు. వృశ్చిక రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ శివ పంచాక్షర స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. ఉద్యోగస్తులు కార్యాలయంలో తమ విధులు సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. ప్రజా సంబంధాలు అధికంగా కలిగినటువంటి వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది. ధనుస్సు రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. కొత్త కొత్త ఆలోచనలు చేస్తారు. వాటిని కొంతవరకు అమలు చేస్తారు. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. జీవిత భాగస్వామి నుండి ధన వస్తు లాభాలు పొందుతారు. మకర రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ శివస్తుతిని పఠించడం శ్రేయస్కరం. కుంభరాశి. రుణాలను కొంతవరకు తీరుస్తారు. వృత్తి ఉద్యోగాల పరంగా సంతృప్తికరంగా ఉంటుంది. నూతన ఒప్పందాలు కుదురుతాయి. బరువు బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తారు. కుంభరాశి వారు ఓం నమః శివాయ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ శివాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. మీనరాశి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా సాధారణంగా ఉంటుంది. ముఖ్యమైన కార్యక్రమాలను సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక స్థితిపైన శ్రద్ధ ఎక్కువగా చూపించవలసి ఉంటుంది. మీనరాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం.
ePooja store.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePooja store.inలో. One stop for all puja needs.